అందరికీ నమస్కారం. ఆత్మవిశ్వాసం కోసం ఈ చిట్కాలను ట్రై చేయండి. లైఫ్లో విజయం తప్పకుండా సాధిస్తారు. ఒక వ్యక్తి ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ విజయం సాధించలేకపోతున్నారు అంటే వారిలో దృఢమైన ఆత్మవిశ్వాసం లేదు అని అర్థం. ఆత్మవిశ్వాసంతో ప్రతి రంగంలోనూ అద్భుతాలు చేయవచ్చు, గొప్పగా రాణించవచ్చు. అయితే మనలో ఆత్మవిశ్వాసం పెరగాలంటే కొన్ని వాస్తు చిట్కాలు కూడా ఉంటాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి వాస్తు నిపుణులు సూచించిన కొన్ని వాస్తు చిట్కాలను పాటించినట్లయితే మీరు మీ జీవితంలో వెనక్కు తిరిగి చూడాల్సిన అవసరం ఉండదని చెప్తున్నారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి అనుకునేవారు ముఖ్యంగా మీ చేతికి పగడంతో తయారు చేసిన ఉంగరాన్ని పెట్టుకోండి. పగడపు రాయికి కుజుడు అధిపతి. ఈ రత్నాన్ని ధరించడం వల్ల కుజుడు బలవంతుడవుతాడు. ఫలితంగా మీ జీవితంలో మీకే తెలియకుండా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలి అంటే మీరు మీ గదిలో ఉదయించే సూర్యుడు చిత్రాన్ని, గుర్రం చిత్రాన్ని ఉంచుకోవచ్చని చెప్తున్నారు. వీటి వల్ల ఆత్మవిశ్వాసం పెరగటమే కాకుండా ప్రతికూల ప్రభావం కూడా లేకుండా ఉంటుంది. ఆత్మవిశ్వాసం కోసం సూర్యుడిని ఇలా ప్రార్థించండి. ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలని, ఒక చెంబుడు నీళ్లు తీసుకుని సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఆయనను మనస్ఫూర్తిగా పూజించాలని చెప్తున్నారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలనుకునేవారు ఆవుకు ఆహారం పెట్టడం అస్సలు మర్చిపోకండి. ఆవుకు పచ్చగడ్డి తినిపించడం వల్ల బుధగ్రహ స్థితి బలపడుతుందని, మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్తున్నారు. హిందువులు పవిత్రంగా పూజించే ఆవుకు గడ్డి కానీ ఆహారం కానీ తినిపించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని చెప్తున్నారు. ఇక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి అనుకునేవారు ఇంట్లో ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీ లేకుండా చూసుకోవాలి. ఇంటి కిటికీలు తెరిచి ఇంట్లోకి సూర్యకాంతి వచ్చేలా చూడాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, కిటికీకి ముందు మీరు వెన్ను చూపించి కూర్చోకూడదు అని గుర్తుంచుకోవాలి. అది శక్తిని హరించి విశ్వాసాన్ని తగ్గిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలనుకునేవారు ఇంట్లో పర్వత చిత్రాన్ని పెట్టుకుంటే మంచిదని చెప్తున్నారు. ఉదయాన్నే గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల కూడా ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుందని చెప్తున్నారు. సూర్యుడు పగలే దారి చూపించగలడు. అదే ఆత్మవిశ్వాసం మనలో ఉంటే శూన్యంలో కూడా దారి చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేసి నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.